రాష్ట్ర మూడవ మహాసభలు ఈరోజు ఖమ్మంలో దిగ్విజయంగా జరిగినాయి. రాష్ట్ర వ్యాప్తంగా నూట యాభై మంది ఎన్ఎఫ్టిఈ కార్యకర్తలు, డెలిగేట్స్ ఈ మహాసభలో పాల్గొన్నారు. ఈ మహాసభలో చర్చించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకున్నారు. కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం ప్రధానంగా ఎన్ఎఫ్టిఈని, ప్రధాన బిఎస్ఎన్ఎల్ని ప్రైవేటీకరించే ప్రయత్నం చేస్తున్నారు. ప్రభుత్వం యొక్క ప్రైవేటీకరణ ప్రయత్నాలను ప్రతిఘటించి బిఎస్ఎన్ఎల్ని ప్రభుత్వ రంగంలోనే కాపాడాలని చెప్పేసి అని ఈ మహాసభలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. బిఎస్ఎన్ఎల్ని రక్షించుకోవడం కోసం రానున్న కాలంలో ఐక్య ఉద్యమాలు నిర్వహించాలని, బిఎస్ఎన్లో ఉన్న యూనియన్లతో పాటు బిఎస్ఎన్ ఇతర బయట సంఘాలను కూడా కలిపి పెద్ద పోరాటాలు చేసి కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి ఈ బిఎస్ఎన్ఎల్ని కాపాడాలని ఈరోజు జరిగిన మహాసభలో నిర్ణయించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం కక్షగట్టి ఒక బిఎస్ఎన్ఎల్ఏ కాదు, పూర్తిగా ప్రభుత్వ రంగాన్ని నిర్వీర్యం చేయడానికి బీజేపీ ప్రభుత్వం ఈరోజు కృషి చేస్తుంది. ఇక్కడే కాదు, రైల్వేస్, విద్యుత్తు, స్టీలు అన్ని రంగాల్లో ఓడరేవులతో సహా అన్నింటిని కూడా ప్రైవేటు అంబానీ, అదానీలకి కారు చౌకగా కట్టబెట్టి దేశాన్ని దివాళా తీయించేదానికోసం కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దీనికి వ్యతిరేకంగా, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రభుత్వ రంగాన్ని పరిరక్షించుకునే పోరాటంలో బిఎస్ఎన్ఎల్లో ఉన్న ఎంప్లాయీస్ అందరూ కూడా ఐక్యంగా ముందుకు రావాలని చెప్పేసి అని ఈ మహాసభలో నిర్ణయం తీసుకున్నారు. రానున్న కాలంలో బిఎస్ఎన్ఎల్ని పరీక్షించుకొని పరిరక్షించుకునేందుకు ఎటువంటి పోరాటాలకు సిద్ధమని చెప్పేసి అని ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ మహాసభలో ఎన్ఎఫ్టి జాతీయ నాయకు జాతీయ కార్యదర్శి కామ్రేడు చందేశ్వర్ సింగ్ ఈ దీంట్లో పాల్గొని ఉత్తేజకరమైనటువంటి సందేశాన్ని ఇచ్చారు. అలాగే ఈరోజు ఈ జరిగిన మహాసభలో సునీత గారు అధ్యక్షులుగా, జనరల్ సెక్రటరీగా రాజమౌళి గారు, మొత్తం పద్నాలుగు మందితోని సర్కిల్ సర్కిల్ సెక్రటరీగా రాజమౌళి గారు, సర్కిల్ ప్రెసిడెంట్గా సునీత గారు తను కార్యవర్గాన్ని ఎంచు ఎన్నుకున్నారు. రానున్న కాలంలో ఈ కార్యవర్గం మరిన్ని విజయవంతమైన పోరాటాలకి నాయకత్వం వహించాలని చెప్పేసి ఏఐటీసీ తెలంగాణ రాష్ట్ర సమితి నుంచి వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.